హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya Craft Idea. మీ అందరికీ తెలిసిన విషయమే, కొన్ని రోజులుగా నేను బ్యాగ్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అలాగే బ్యాగ్ మేకింగ్ meterial కూడా మీకు సేల్ చేస్తున్నాను కదా. ఈ స్టాక్ మళ్ళీ వచ్చేసిందండి. ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఈరోజు మళ్ళీ మంచి ఒక కిట్ అయితే తయారు చేశానండి బిగినర్స్ కోసం. చాలామంది మేము స్టిచ్చింగ్ చేయడానికి ఏం తీసుకోవాలి, ఏంటి వాటి పేర్లు అవన్నీ మాకు తెలియదు అని అంటున్నారు. ఆల్రెడీ ఈ వీడియో చేశాను, మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తున్నాను చూడండి, కొత్తగా చూసేవారు. దీన్ని nonwoven అంటారు. ఎంత పెద్దగా ఉందో చూడండి పన్నా. ఇది 1 మీటర్ అండి. చూడ్డానికి ఇది ఇలా చూస్తే 1 మీటర్, కానీ ఈ పన్నా అయితే చాలా పెద్దగా ఉంటుందండి. చూడండి, దగ్గర దగ్గర 2 మీటర్స్ దగ్గర వరకు ఉంటుంది. ఇందులో కూడా మనకు క్వాలిటీస్ ఉంటాయి. మంచి చీప్ క్వాలిటీ నుంచి గుడ్ క్వాలిటీ వరకు అన్నీ ఉంటాయండి. ఇది 90 GSM అండి. మనం వాష్ చేసినా అని అసలు పాడవదు, వాషేబుల్. నెక్స్ట్ ఇది foam sheet అంటారు. ఈ foam sheet చూడండి, ఈ షీట్స్ వైజ్గానే ఉంటుంది, మీటర్స్ వైజ్గా అయితే ఉండదు. ఎంత పెద్ద పన్నా ఉందో చూడండి. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది. 2 మీటర్స్కి కాస్త చిన్నగా ఉంటుంది, 6 ఫీట్స్ వరకు ఉంటుందండి. foam sheet వచ్చేసి 5 mm. నెక్స్ట్ ఇది రబ్బర్ షీట్ అంటారు దీన్ని. ఈ రబ్బర్ షీట్ని స్ట్రాంగ్గా ఉండే లంచ్ బ్యాగ్స్ కానీ లగేజ్ బ్యాగ్స్ కానీ మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది 1.5 mm అండి. అలాగే ఇది స్క్వేర్గా 40 40 ఇంచెస్ అలా ఉంటుందండి, 1 మీటర్ అనమాట. అలాగే నెక్స్ట్ ఇది వాటర్ ప్రూఫ్ లైనింగ్ అండి. ఈ లైనింగ్ నేను మిస్ అయ్యానని మళ్ళీ రికార్డ్ చేశాను. ఇది చూస్తే 1 మీటర్ అండి. చూడండి, ఇది ఇంత పెద్ద పన్నా ఉంటుంది. ఇలా చూస్తే 1 మీటర్, చాలా పెద్ద పన్నా ఉంటుంది. అన్నీ సేమ్ అండి. ఇది కూడా మనకు మంచి క్వాలిటీ, వాటర్ ప్రూఫ్గా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. అలాగే నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానండి. ఇందులో కొన్ని కొత్త మోడల్స్ కూడా తెప్పించానండి. బిగినర్స్కి ఏం తీసుకోవాలి ఏంటి అనేసి అయితే తెలియదు కదా, వాళ్ళ కోసం కూడా మంచి కిట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే నేను తీసుకొచ్చేసానండి. నేను తెప్పించేవి, సేల్ చేసేవి అన్ని గుడ్ క్వాలిటీయే ఉంటుందండి. మనకు మెయిన్గా బ్యాగ్స్కి రన్నర్స్, జిప్పర్స్ క్వాలిటీ బాగుండాలి, అయితేనే మనకి బ్యాగ్ కూడా సర్వీస్ అనేది చాలా మంచిగా ఇస్తుంది. 5 నెంబర్స్ జిప్పర్స్కి యూస్ చేసే రన్నర్స్ 2 మోడల్స్ ఉండే కదా, ఇప్పుడు ఇంకో మంచి ఫ్యాన్సీ లుక్ వైజ్గా అయితే తీసుకొచ్చానండి. చూడండి, చాలా మంచిగా ఉంది లుక్ వైజ్గా అయితే. అలాగే 5 నెంబర్ zipperకి 5 టైప్స్ ఆఫ్ రన్నర్స్ అయితే ఉన్నాయండి, ప్లాస్టిక్ రన్నర్స్తో కలిపి. మీరు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. అలాగే ఇంకొక కొత్త ఐటమ్ అండి. ఇది శారీలో చెక్కుకునేది ఉంటుంది కదా, అలాంటి హుక్స్ అయితే తీసుకొచ్చాను. పర్సుకి ఎలా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తాను చూడండి. ఒక చాలామందికి నేను చేసి ఇచ్చాను, కాకపోతే వీడియో చేయలేదు. ఇలా చెక్కుకునేదండి, ఇక్కడ చూడండి. ఇలాంటివి పర్సెస్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇక్కడ పిక్ పెడతాను చూడండి. ఇలా మొబైల్ పౌచెస్కి చిన్న చిన్నగా మన మనీ పెట్టుకోవడానికి ఇలా పెట్టుకుంటాం కదా, అలాంటి శారీలో ఈజీగా దూర్ చేసుకోవడానికి వీలుంటుంది. నెక్స్ట్ రన్నర్స్ చూడండి, ఎంత మంచి గుడ్ క్వాలిటీ అయితే ఉంటాయి. ఇవి నా దగ్గర 5 టైప్స్ ఉన్నాయి చూడండి. ఓన్లీ 5 నెంబర్కే ప్లాస్టిక్తో సహా ఈ 5 టైప్స్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు.
అలాగే ఈ డీ రింగ్స్ అండి, స్లింగ్ బ్యాగ్స్కి యూస్ చేసుకునే డీ రింగ్స్, అడ్జస్టబుల్స్ ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ అడ్జస్టబుల్స్లో కూడా 2 టైప్స్ ఉన్నాయి సైజ్ వైజ్గా. అలాగే నెక్స్ట్ మ్యాగ్నెట్ బటన్స్ అండి. ఇవి ఇలాంటి పర్సెస్కి మనము యూస్ చేస్తుంటాము. నెక్స్ట్ మ్యాగ్నెట్ బటన్స్, జిప్స్ పెట్టడానికి రాని వాళ్ళు ఇలాంటి వెల్క్రో యూస్ చేస్తుంటారు. వెల్క్రో కూడా అవైలబుల్ అండి. అలాగే ఇది వచ్చేసి హ్యాండిల్స్, బిగ్ సైజ్ బ్యాగ్స్కి, లంచ్ బ్యాగ్స్కి యూస్ చేస్తుంటాము. హ్యాండ్ మేడ్ బ్యాగ్ మేకింగ్ మెటీరియల్స్కి కావాల్సిన రా మెటీరియల్ అంతా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మీకు బిగినర్స్గా చేసేవారికి ఏది తీసుకోవాలి ఏంటో అనేది తెలియట్లేదు కదా, వాళ్ళ కోసమే ఒక కిట్ తయారు చేశాను. ఇందులో 1 మీటర్ nonwoven ఉంటుంది, అలాగే 1 foam sheet ఉంటుందండి. నెక్స్ట్ ఈ zippers, cream colour 2 meter zipper ఉంటుంది, బ్లాక్ కలర్ 2 మీటర్ zipper ఉంటుంది. టోటల్ 4 మీటర్స్. అలాగే ఇందులో 1 మీటర్ హ్యాండిల్స్ అండి మనకి బ్లాక్ బ్యాగ్ హ్యాండిల్స్కి. అలాగే వెల్క్రో జిప్ కుట్టడానికి రాని వాళ్ళు ఈ వెల్క్రో యూజ్ చేస్తుంటారు. అలాగే ఈ plastic runners 6 pieces, steel runners 5 pieces, total 11 pieces అయితే ఉంటాయండి. నెక్స్ట్ స్లింగ్ బ్యాగ్స్కి యూజ్ చేసుకునే డీ రింగ్స్ 2 డీ రింగ్స్ ఉంటాయి, 1 అడ్జస్టబుల్ ఉంటుందండి. ఒక బ్యాగ్ స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మ్యాగ్నెట్ బటన్స్ 2 ఉంటాయి. అంతే అండి. ఇవన్నీ కలిపి నేను ఒక కిట్ అయితే తయారు చేశాను. చాలామంది మెటీరియల్స్కి సంబంధించిన లిస్ట్ అంతా పెడితే ఇందులో మేము ఏం తీసుకోవాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. వారి కోసమే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ కిట్ అయితే తయారు చేశానండి. అన్ని జిప్ కుట్టడానికి రాని వాళ్ళకు కూడా మీరు ఈజీగా వెల్క్రో కుట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇదే అండి నేను చేసిన కొత్త కిట్టు. ఇందులో మీకు ఈజీగా ఏం తీసుకోవాలో ఏంటో అని తెలియకుండా ఉంటుంది కదా, వాళ్ళైతే ఈజీగా మీరు ఈ కిట్ తీసేసుకోవచ్చు. ఇందులో నేను లైనింగ్ అయితే వేయలేదండి. లైనింగ్ బిగినర్స్కి అంతగా యూజ్ ఉండదండి, అందుకోసమే నేను వేయలేను. మీరు కావాలంటే లైనింగ్ కూడా తీసుకోవచ్చు. అలాగే రబ్బర్ షీట్ కూడా అవైలబుల్ ఉంటుంది, రబ్బర్ షీట్ కూడా తీసుకోవచ్చు. ఈ కిట్లో మీకు చాలానే బ్యాగ్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. మీడియం సైజ్ బ్యాగ్స్ అయితే 6 to 7 అయితే అలా అవుతాయండి. ఇంచెస్ వైజ్గా కూడా ఉంటుంది. ఒక మీటర్లో మీరు ఎన్ని బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కస్టమర్కి ఎలా చెప్పాలి అమౌంట్ అనేసి అన్ని వీడియో అయితే చేశాను. నేను కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ Begginer kit వచ్చేసి మీకు కేవలం 365 రూపీస్కి అయితే షిప్పింగ్తో సహా వచ్చేస్తుందండి. ఇంతకు ముందు ప్రిపేర్ చేసిన కిట్ కన్నా ఈ కిట్ ఇంకా స్పెషల్ అండి. ఇందులో నార్మల్గా కాకుండా ఇందులో magnet buttons, D rings, sling బ్యాగ్స్కి సంబంధించినవి అడ్జస్టబుల్స్ అన్నీ ఉన్నాయి. వెల్క్రో లాంటివి మీరు ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఈ ఒక్క కిట్ ఉంటే చాలండి, మీరు ఈజీగా 3-4 టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. Sling bag, folding purse, velcro bags, zipper bags మీరు ఇలా ఏదైనా అని తయారు చేసేసుకోవచ్చు అండి. ఈ కిట్ మీకు బిగినర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అన్ని ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ ఒక్క కిట్ ఉంటే చాలండి, ఇందులో మీరు sling bags, double zip, folding purse అన్ని బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయితే కేవలం 365 రూపీస్ ఒక కిట్ తీసుకున్నారంటే ఇందులో చాలానే బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీకు కూడా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.